Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ అంటే ఎక్కువ పెద్ద ప్రాసెస్ అని అనుకుంటామండి, అదేం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. లాస్ట్ టైం నేను చేశాను, మా బ్లెస్సీ పాప అయితే మళ్ళీ చేయమ్మా అని అయితే అడిగిందండి. తన కోసం అయితే ఈరోజు అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. గుత్తి వంకాయ నోట్లో పెట్టుకుంటే వెన్నలా అయితే కరిగిపోతుందండి. టేస్ట్ అంత బాగా వచ్చింది. నేను ఎలా చేశాను అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, ఎప్పుడూ చేయకపోతే మాత్రం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. యాక్చువల్గా చెప్పాలి అంటే వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళైతే ఉండరండి. అది వంకాయ కాకుండా గుత్తి వంకాయ అంటే మోస్ట్లీ చాలామంది ఇష్టపడతారు. గుత్తి వంకాయని చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చండి. మా బ్లెస్సీ పాప ఇలా వెల్లుల్లి కారం వేసి చేయి మమ్మీ అని అయితే అడిగింది. ఇంకా తన కోసం అయితే ఈరోజు మళ్ళీ వెల్లుల్లి కారం వేసి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మసాలా వేసి చేసుకుంటే టేస్ట్ ఇంకోలా ఉంటుందండి. ఆ ప్రాసెస్ అయితే నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను. వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే టూ స్పూన్స్ అయితే పచ్చిశనగపప్పు అయితే వేసాను. అలాగే వన్ స్పూన్ అయితే సాయమైన పప్పు అయితే వేసానండి. దినుసులు మంచిగా వేపుకోవాలి. మంచి అరోమా వస్తుంది కదా, ఆ అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే వేగినాయండి. ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుంటాను. అదే కళాయిలోకి అయితే టూ స్పూన్స్ అయితే ధనియాలు అయితే వేసుకున్నాను. వన్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని అయితే వేపుకోవాలండి ధనియాలు, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకుని మంచి అరోమా వచ్చే వరకు అయితే ధనియాలు కూడా వేపుకోవాలి. ఇక్కడ ధనియాలు కూడా వేగినాయండి. ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుంటాను. అదే కళాయిలోకి అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. వెల్లుల్లి కారం కోసం అయితే ఒక పది లేదా పదిహేను వరకు అయితే నేనైతే ఎండు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఎండుమిరపకాయలు అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఎటువంటి ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎండుమిరపకాయలు అయితే మంచిగా వేపుకున్నాను. వేపుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇవైతే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ అయితే పట్టుకుందాము. గుత్తి వంకాయనైతే నాలుగు పలకలుగా వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే వంకాయలు అంటే మోస్ట్లీ పురుగులు ఉంటాయండి. జాగ్రత్తగా చూసుకొని అయితే కట్ చేసుకోండి. ఇక్కడైతే నేను వంకాయలు అయితే కట్ చేశాను. కట్ చేసిన వంకాయలన్నీ సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నాను. అలా వాటర్లో వేసుకుంటే మనకి వంకాయలు అనేవి నల్లపడకుండా మన టేస్ట్ అనేది బాగుంటుంది. కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. అందులోకి కట్ చేసుకున్న వంకాయలు అయితే వేసుకోవాలి. వంకాయలు వేసుకొని సగం వరకు అయితే వేపుకోవాలండి. సగం వేగితే సరిపోతుంది. మిగతా సగం మనం వెల్లుల్లి కారం పెట్టిన తర్వాత మిగతాది మనమైతే వేపుకుంటాము. ఇక్కడ వంకాయలు అయితే సగం వేగినాయండి. ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకొని ఆరబెట్టుకుందాము. ఆరేలోపు మనమైతే వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ అయితే చేసుకుందాము.
వెల్లుల్లి కారం కోసం అయితే పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకున్నాను. అందులోకైతే పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. అలాగే అందులోకైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకుంటాను. మిక్సీ పట్టుకొని వంకాయలు అయితే స్టఫ్ చేసుకుందాము. ఇక్కడ వేపుకున్న గుత్తి వంకాయలు అయితే చల్లారనియండి. అలాగే వెల్లుల్లి కారం కూడా ప్రిపేర్ అయ్యింది. ప్రిపేర్ అయిన వెల్లుల్లి కారాన్ని అయితే మనం గుత్తి వంకాయలు అయితే స్టఫ్ చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా వెల్లుల్లి కారం అయితే వంకాయలు అయితే స్టఫ్ చేసుకుంటున్నాను. లో వెల్లుల్లి కారం లోపల పెట్టేసి మనమైతే వంకాయ అయితే అదుముకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మనమైతే స్టఫ్ చేసుకుని అన్నీ పక్కనైతే పెట్టుకుందాము. నేను వేపుకున్న గుత్తి వంకాయలు అన్నిటికీ అయితే వెల్లుల్లి కారం అయితే స్టఫ్ చేశానండి. కొంచెం అయితే వెల్లుల్లి కారం అయితే మిగిలింది. అది కర్రీ చేసేటప్పుడు ఆ వెల్లుల్లి కారం కూడా వాడతాము. కర్రీ ప్రాసెస్ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ వంకాయలు వేపానండి. అదే కళాయి అయితే మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టాను. అందులో ఆయిల్ అయితే ఉంది. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన ఆయిల్లోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేపుకోవాలండి. వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. చిటికెడైతే ఇంగువ అయితే వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. అలాగే చిటికెడైతే మనమైతే పసుపు అయితే వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు అయితే మనమైతే వేసుకోవాలి. ఇక్కడ వంకాయలు అయితే వేసుకున్నానండి. వంకాయలు వేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఆయిల్ అయితే ఫ్రై అవ్వాలి. స్టఫ్ చేసిన గుత్తి వంకాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే మిగిలిన వెల్లుల్లి కారం కూడా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి కారం వేసుకొని కర్రీని అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. వెల్లుల్లి కారం కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను మంచిగా ఫ్రై చేసుకున్నాను. గుత్తి వంకాయ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అట్ల గరిటె అయితే యూజ్ చేయాలండి. మనము కర్రీ చేసుకునేటప్పుడు అడుగంటుతూ ఉంటుంది. తిప్పుతూ అయితే కర్రీ అయితే ప్రో కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ అన్నీ సరిపోయినాయండి. యమ్మీ యమ్మీగా ఉండే గుత్తి వంకాయ అయితే రెడీ అయింది. ఇక్కడైతే నేనైతే మంచిగా మగ్గనిచ్చాను. చూసారు కదా, మంచిగా మగ్గిందండి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. యమ్మీ యమ్మీగా ఉండే గుత్తి వంకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో తిన్నామంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం టేకింగ్ లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలు ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అయితే అడుగుతారు. మా బ్లెస్సీ పాపకైతే చాలా ఇష్టం ఇలా చేస్తే. ఇలా గుత్తి వంకాయ చేసుకున్నప్పుడు రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకొని సైడ్ డిష్గా అయితే నంచుకొని తినండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తూ ఉంటే నాకైతే కొంచెం మోటివేషన్గా ఉంటుంది. మీరు లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.